తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. యాజ్ ఏ జర్నలిస్ట్గా ప్రతిరోజు నేను ఎంతో మందికి ఈ సమాజంలో జరుగుతున్న నేరాల గురించి చెప్తాను, అఘాయిత్యాల గురించి చెప్తాను, అలానే కొన్ని చాలా అంటే చాలా భయంకరమైన ఇన్సిడెంట్స్ గురించి నేను చెప్తూ ఉంటాను. కానీ ఈ రోజు బాచుపల్లిలో ఏదైతే జరిగిందో ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు. అసలు ఏ విధంగా వాడు చేసిన నీచమైన పనిని ఏ మాటలతో చెప్పాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఈ ప్రస్తుతం ఉన్న సమాజంలో తల్లిదండ్రులు ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. పంపించిన తర్వాత ఆ అమ్మాయి ఏ విధంగా వస్తుందో, సజీవంగా వస్తుందా, లేదంటే చనిపోయి వస్తుందా, లేదంటే అసలు మృతదేహాన్ని కూడా మేము చూస్తామా చూడమనే భయంకరమైన పరిస్థితిలోకి తల్లిదండ్రులు వెళ్ళిపోయారు అనడానికి ఏదైతే బాచుపల్లిలో జరిగిందో ఆ ఇన్సిడెంటే ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. సో అసలు ఏం జరిగింది, బాచుపల్లి ఇన్సిడెంట్ ఏంటి అనేది ఒకసారి మీకు చెప్తాను. బాచుపల్లిలో ఒక జంట నివసిస్తున్నారు. అంటే ఆ అమ్మాయి మళ్ళీ సాదా సీదా అమ్మాయి కూడా కాదు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, నెలకి 1.5 లక్షల రూపాయలు సంపాదిస్తూ తన కాళ్ళ మీద తను నిలబడుతున్న ఒక అమ్మాయి. చక్కగా అందరి ఆడపిల్లలాగానే ఎంతో కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుని ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించిన అమ్మాయి. వీరి జంటకి ఒక బిడ్డ కూడా ఉన్నాడు, పసిపిల్లాడు, ఇంకా పాలు తాగుతున్న పిల్లాడు. అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత చిన్న పిల్లాడు. అలాంటి అమ్మాయిని, అంత చక్కటి అమ్మాయిని ప్రతిరోజు హింసిస్తూ వేధిస్తూ ఒక నీచమైన పనికి దిగజారాడు భర్త. తనని కత్తితో నరికి చంపాడు. అంతటితో ఆగలేదు, ఆ పైశాచిక ఆనందం చంపడంతో ఆగలేదు. ఆ అమ్మాయి బాడీ పార్ట్స్ ని ముక్కలు ముక్కలుగా చేసేంత వరకు ఆయన పైశాచిక ఆనందాన్ని పొందుతూనే ఉన్నాడు. అట్లా కట్ చేసి ఆ ముక్కల్ని ఆ ఇంట్లోనే వదిలేసి ఏదైతే ఇన్సిడెంట్ చోటు చేసుకుందో దీన్ని ఒక ఆత్మహత్యగానో లేదంటే ఒక యాక్సిడెంట్ గానో చిత్రీకరించే ప్రయత్నం కూడా చేశాడంటే ఎంతటి నీచంగా ప్రవర్తించాడో మనం అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఈ ఇన్సిడెంట్ గురించి చెప్పడానికే నాకు భయం వేస్తుంది, ఎందుకంటే వినడానికి కూడా చాలా మంది భయపడుతున్నారు. ఒక ఆడపిల్లని అంత కిరాతకంగా అంత నీచంగా చంపేసి ముక్కలు చేసి గ్యాస్ లీక్ చేశాడు అంటే ఇది ఒక యాక్సిడెంట్ గా, గ్యాస్ లీకేజ్ యాక్సిడెంట్ గా క్రియేట్ చేయాలని, ఒక ప్రమాదంగా క్రియేట్ చేయాలని చూశాడు. ఆ మాత్రం తెలియదా? ఒక అపార్ట్మెంట్ లో ఉంటున్న వ్యక్తి, ఇదేమి ఇండివిజువల్ హౌస్ కాదు కదా, ఒక అపార్ట్మెంట్ లో ఎంతమంది ఫ్యామిలీస్ నివసిస్తారు అంటే నువ్వు తప్పించుకోవడం కోసం అంతమందిని కూడా బలి చేస్తావా? బుద్ధి ఉండాలి కొంచెమైనా ఈ విధంగా చేయడానికి. దొరకడు అనుకున్నారా? ఎవరికి దొరకడు అనుకున్నాడా? ఈరోజు ఊసలు లెక్క పెడుతున్నాడు. సరే, ఇంత చేసి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి నేను ఇలా నా భార్యని హత్య చేశాను, నా కొడుకు బాధ్యతలు తీసుకో, జాగ్రత్తగా చూసుకో అని చెప్పి పరారయ్యాడు. కొడుకు మీద అంతే ప్రేమ ఉండుంటే ఎందుకు భార్యని హత్య చేయాలి?
భార్యని హత్య చేసి ఉండకూడదు కదా. తల్లి బిడ్డల్ని ఎందుకు వేరు చేయాలి? నీ భార్య బతుకుంటే కొడుకుని ఎవరో ఎందుకు చూసుకుంటాడు, ఎవరో ఎందుకు బాగా చూసుకోవాలి? నీ భార్య చూసుకుంటుంది కదా. నీకు కావాల్సినంత సంపాదన తను ప్రతి నెల కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి నీకే పెడుతుంది కదా. ఎందుకు ఈ విధంగా చేయాలి? ఇప్పుడు తల్లిదండ్రులు అసలు ఆ పిల్ల తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, పెళ్ళైన కాడ నుండి వేధింపులకు గురి చేస్తున్నాడు, అదొక రకమైన హింసకు గురి చేస్తున్నాడు నా కూతుర్ని, ఎన్నోసార్లు నచ్చజెప్పే ప్రయత్నం చేశాము కానీ ఈ విధంగా జరుగుతుంది అనుకోలేదు అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ రోజు ఆ తల్లిదండ్రులకి ఆ కూతుర్ని ఎవరు తీసుకొస్తారు? అసలు ఈ రోజు ఈ ఇన్సిడెంట్ జరిగిందంటే అంత నీచంగా ప్రవర్తించాడంటే ఏ ఏ అంశాలు అతనికి ఈ విధంగా చేయడానికి దారి తీసాయో పక్కన పెడితే, ఏదేమైనప్పటికీ కూడా ఒక ఆడపిల్లపై, తన భార్యపై నువ్వే సర్వస్వం, నువ్వే లోకం, నువ్వే నా ప్రపంచం అనుకొని పెళ్లి చేసుకొని నీతో కలిసి వచ్చిన ఒక ఆడపిల్లపై ఈ విధంగా చేయడం అనేది నిజంగా బాధించతగ్గ విషయం. ఇక చాలా మంది నెటిజన్ల దగ్గర నుండి తల్లిదండ్రుల వరకు ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి నీచుడికి కఠినమైన శిక్ష పడాలి, ఉరి శిక్ష పడాలి అంటూ కూడా చెప్తున్నారు. చూడాలి అసలు ఈ కేసు ఎటుకు దారి తీస్తుందో.